P4 survey అంటే ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యం. P4తో ప్రతి ఇంటికి అభివృద్ధి, ప్రతి జీవితానికి ప్రగతి అనే నినాదంతో ఇది మన ఏపీ గవర్నమెంట్ వారు ఏర్పాటు చేశారు. ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యం P4తో ప్రతి ఇంటికి అభివృద్ధి, ప్రతి జీవితానికి ప్రగతి. మీకోసం విలువైన అభిప్రాయాన్ని ఆహ్వానిస్తున్నాను. పేదరిక నిర్మూలన P4 విధానంపై అభిప్రాయ సేకరణ పత్రం. సంఘాలకు సాధికారకత కల్పించడం, మెరుగైన భవిష్యత్తు నిర్మించడం. ప్రభుత్వ, ప్రైవేటు, ప్రజల భాగస్వామ్యం P4 అనే కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రారంభించింది. ఈ కార్యక్రమం ప్రవాస ఆంధ్రుల సంపన్న కుటుంబాలను రాష్ట్రంలోని అత్యంత వెనుకబడ్డ 20% కుటుంబాలకు సహాయం చేయడానికి, ప్రోత్సహించడానికి మరియు ప్రగతి వైపు నడిపించేందుకు రూపొందించబడింది. ఈ కార్యక్రమం ద్వారా వెనుకబడిన కుటుంబాలను ప్రత్యక్షంగా దత్తత తీసుకొని వారికి మార్గదర్శకత్వం, ఆర్థిక సహాయం మరియు ఉద్యోగ అవకాశాలను కల్పించే మార్గాలను ఏర్పాటు చేసి వారిని పేదరికం నుండి బయటకు తీసుకురావడానికి కృషి చేస్తాయి. P4 కేవలం దాతృత్వానికి పరిమితం కాకుండా దీర్ఘకాలిక సాధికారత మరియు భాగస్వామ్య సంపన్నత అనే లక్ష్యాలను నెరవేర్చే విధంగా రూపుదిద్దుకుంటుంది. ఈ కార్యక్రమంలో ప్రభుత్వం ఒక సమన్వయకర్తగా వ్యవహరించి సమాజంలోని కుటుంబాలు ఒకరికొకరు సహాయం చేసుకునే విధంగా ఒక స్వయం నిర్వహణ సామర్థ్యం కలిగిన వ్యవస్థను నిర్మించడానికి సహకరిస్తుంది. ఈ విధానం ద్వారా ప్రజల నిజమైన అవసరాలను తీర్చడం, భాగస్వామ్యాలను బలోపేతం చేయడం మరియు స్పష్టమైన ఫలితాలను సాధించడం లక్ష్యంగా పెట్టుకున్నాము. మీ అభిప్రాయం ఇందులో కీలకమైన పాత్ర పోషిస్తుంది. స్వర్ణాంధ్ర 2047 దార్శనికతను సాకారం చేసుకోవడానికి కలిసి పనిచేద్దాం. మనం సమిష్టిగా సంపన్నమైన, ఆరోగ్యవంతమైన మరియు సంతోషకరమైన ఆంధ్రప్రదేశ్ని సృష్టించగలమని విశ్వసిద్దాము. ఇక్కడ కొన్ని క్వశ్చన్లు వస్తున్నాయి. ప్రాంతం ఏంటంటే గ్రామీణ ప్రాంతం, జిల్లా ప్రకాశం జిల్లా, మండలం అర్ధవీడు, గ్రామ పంచాయతీ పెద్ద కందుకూరు.
మీ అభిప్రాయం ప్రకారం మీ ప్రాంతంలో పేదరికానికి ప్రధాన కారణం ఏమిటి? దయచేసి క్రింది ఆప్షన్లలో గరిష్టంగా ప్రాధాన్యత మూడింటిని ఎంచుకోండి. అంటే నాణ్యమైన విద్య అందుబాటులో లేకపోవడం, నిరుద్యోగం లేదా తక్కువ వేతనాలు పొందడం. ఆంధ్రప్రదేశ్ పేదరిక రహిత లక్ష్యాన్ని సాధించడంలో ప్రధాన సవాలుగా మీరు ఏది భావిస్తున్నారు? అంటే మీ కుటుంబ మెరుగైన భవిష్యత్తు కోసం కోరుకునే ఆకాంక్షలు ఏమిటి? పిల్లలకు ఉన్నతమైన విద్య అందించడం, ఆధునిక మెరుగైన వైద్య సేవలు అందించడం. మీ అభిప్రాయం ప్రకారం మీ ప్రాంతంలో ఏ రకమైన ఉపాధి అవకాశాలు అత్యంత ప్రయోజనకరంగా ఉంటాయి? ధనవంతులు హెచ్ఎన్ఐస్, ఎన్ఆర్ఐస్ ఆంధ్రప్రదేశ్కు ఎలా సహకరించగలరు? సమాజ అభివృద్ధి కోసం గ్రామాలను దత్తత తీసుకోవడం, సమాజ అభివృద్ధి కోసం కుటుంబాలను దత్తత తీసుకోవడం, ప్రభుత్వం ఆరోగ్య కార్యక్రమాలకు మద్దతు పలకడం, శిక్షణ పొందుతున్న యువత విద్యార్థి గ్రామాలను మార్కెట్లతో అనుసంధానించడం, చిన్న వ్యాపారాలకు రుణం అందించడం, గైడెన్స్ ద్వారా స్వయం ఉపాధి సహాయపడడం. వీటిల్లో మీకు నచ్చినవి మూడు తీసుకోవాలి. నేనైతే సమాజ అభివృద్ధి కోసం గ్రామాలు దత్తత తీసుకోవడం తీసుకున్నాను. సమాజ అభివృద్ధి కోసం కుటుంబాలను దత్తత తీసుకోవడం పెట్టాను. విద్యా నైపుణ్యత అభివృద్ధి కార్యక్రమాల్లో పెట్టాను.
ప్రభుత్వం ప్రైవేట్ రంగ పేద కుటుంబాలకు ఎలా సహాయపడగలవు అంటే ఆర్థిక సహాయం, సబ్సిడీ ఇవ్వడం, నైపుణ్య శిక్షణ, ఉద్యోగ సృష్టి, చౌకైన గృహాలు, మెరుగైన ఆరోగ్య సేవలు, సాంకేతికతను అందుబాటులోకి తేవడం, మెరుగైన మౌలిక సదుపాయాలు, నీరు, రోడ్లు, విద్యుత్, నైపుణ్యం, శిక్షణ, ఆర్థిక సహాయం ఇవి. మీ ప్రాంతంలో మీరు ఏ రకమైన కమ్యూనిటీ ప్రాజెక్టులను చూడాలనుకుంటున్నారు అంటే మహిళలు, యువతకు శిక్షణ, నైపుణ్య కార్యక్రమాలు, అందుబాటులో ఆరోగ్య శిబిరాలు, వ్యాపార స్వయం ఉపాధి అవకాశాలు, మౌలిక సదుపాయాలు మెరుగుదల, రోడ్లు, నీరు, విద్యుత్. అంటే మహిళలకు, యువత నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు, అందుబాటులో ఆరోగ్య శిబిరాలు, వ్యాపార స్వయం ఉపాధి అవకాశాలు. ప్రజలు ఈ విధానాన్ని అమలు చేయడంలో ఎలా పాల్గొనగలరు? స్థానిక పర్యవేక్షణ కమిటీలను ఏర్పాటు చేయడం, ప్రస్తుత పరిమాణాలపై అభిప్రాయాలు, సూచనల కోసం ఆన్లైన్ ప్లాట్ఫామ్ను సృష్టించడం, గ్రామ, జిల్లా, రాష్ట్ర స్థాయి అభిప్రాయాలను సమావేశాలు నిర్వహించడం, అభిప్రాయాలను సేకరించడం, పురోగతిని అంచనా వేయడానికి సర్వేలు నిర్వహించడం. దయచేసి ప్రైవేటు వర్గానికి టాప్ 10% మందికి తగిన పేరును సూచించండి. ధర్మసేతు, మార్గదర్శకుడు, విజయదీపం, సౌభాగ్యదాత, సహకారశ్రీ, సద్బుద్ధి ప్రదాత, నవ ఉద్భవ దూత, ఆశాజ్యోతి, ఉపకార బంధు. దయచేసి ఆశావాహుల వర్గానికి దిగువ 20% మందికి తగిన పేరును సూచించండి. స్వర్ణ కుటుంబం, నవజీవన దీప్తి, ఆశాస్పద పరివాహం, ఉన్నతి పద కుటుంబం, ధన్య కుటుంబం, సదాశయ కుటుంబం, అభివృద్ధి దీపం. P4 నినాదానికి తగిన పేరును సూచించండి అంటే సమృద్ధి బంధనం, సహకార వేదిక, సౌభాగ్య సంగమం, ధన్య సమాజం, ప్రగతి సంకల్పం, సంపద సేతు, సౌభాగ్య బంధం, కుటుంబ ఉజ్వల బంధం. మీ ప్రాంతంలో పేదరికాన్ని తగ్గించేందుకు మనం మరింత ఏం చేయగలమో దయచేసి అభిప్రాయాన్ని చేయండి. అంటే Finally P4 survey complete అయింది. దానికి సంబంధించిన certificate అనేది మనకు వచ్చేసింది. Thank you so much ఇంతవరకు మీరు ఈ యొక్క P4 సర్వేని పార్టిసిపేట్ చేసినందుకు. ఇలానే మీరు కూడా పార్టిసిపేట్ చేయండి, నేర్చుకోండి. Thank you అండి. Thank you so much.